తప్పెవరిది రెండవ భాగం. రచన శ్రీమతి Madireddy Sulochana గారు. ఉత్తరం విప్పాను. నా ఉత్సాహంపై చల్లటి నీళ్లు చిలకరించినట్టయింది. శ్రీకృష్ణ గారికి, ఇకపై మా ఆఫీస్కు ఉత్తరాలు రాసేటప్పుడు కాస్త సభ్యతగా రాయండి. మీ కథకు పారితోషికం పంపాము. ఆ పైన చదవాలనిపించలేదు. ఉత్తరానికి పిన్ చేసిన చెక్కు విడదీశాను. 20 రూపాయల చెక్కు. మిగతా సంగతులెలా ఉన్నా 60 రూపాయల అద్దె. నా కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. గడువు తప్పకుండా ఇంటి యజమాని వచ్చాడు. ఇల్లంతా వెతికితే తనకు కావలసినవేమన్నా దొరుకుతాయేమోనని చుట్టూ కలయి చూశాడు. ఆ తర్వాత నేను సర్ది పెట్టుకున్న చేతి సంచిని కసితీరా వీధిలోకి గిరాటేశాడు. నేను బయట నిల్చొని అసహాయంగా కర్ణ కఠోరంగా వినిపించే అతని వాగ్బాణాల కోసం చెవులు అప్పగించి నిల్చున్నాను. బుర్రుమనే శబ్దంతో పాటు మృదువైన కంఠం వినిపించింది. ఏమిటది? ఉలిక్కిపడి చూశాను. తళతళలాడే ఆకుపచ్చ అంబాసిడర్ కారుంది. దాంట్లో నుండి దివి నుండి భువికి వచ్చిన దేవకన్యలా ఉన్న స్త్రీ దిగింది. అమ్మా క్షమించాలి, చేతులు నులుముకున్నాడు మా ఇంటి యజమాని. తన కోప కారణం విచారించాడు. ఆవిడ గాగుల్స్ తీసి ఒకసారి తీక్షణంగా అతని వంక చూసి క్రిందకి వంగింది. నా గుండెల్లో రైళ్లు పరిగెత్తసాగాయి. ఆ సంచి విసరి నా ముఖంపై కొట్టదు కదా. ఆశ్చర్యం. ఆమె అపురూపంగా క్రిందపడిన నోట్బుక్కు ఎత్తింది. గబగబా పుటలు తిప్పింది. ఆమె ముఖం ప్రఫుల్లం కావటం చూసి నాకు ధైర్యం వచ్చింది. ఆమె తన పర్స్ తీసి అద్దె ఇచ్చేసింది. చూడండి మిస్టర్ కృష్ణ, ఎంత మంచి పేరు మిస్టర్ కృష్ణ, ఈ డబ్బు మీకు ఉచితంగా ఇస్తున్నానని మాత్రం అనుకోకండి. తన కారులోంచి ఒక చిన్న కార్డు తీసి ఇచ్చింది నాకు. ఈ అడ్రస్కు రండి, నాకు ట్యూషన్ చెబుదురుగాని. అయ్యా, ఇంటి యజమాని వైపు తిరిగింది. ఇక మీదట ఇలాంటి మర్యాదలు చేయవద్దు అని కారులో కూర్చుని దబ్బున కారు తలుపు వేసుకుని స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది. ఆ క్షణంలో ఇంటి యజమానిని అమాంతం కావలించుకోవాలనిపించింది. ఇంత మంచి స్నేహితురాలున్నదని చెప్పలేదేమయ్యా అంటూ ఎంతో వినయంగా సంచి తెచ్చి గదిలో పెట్టి వెళ్ళిపోయాడు. నా ఆనందం చెప్పతరం కాదు. ఎవరెస్ట్ ఎక్కినంత ఆనందం కలిగింది. అప్రయత్నంగా కార్డు వంక చూశాను. మోహిని శ్రీవిల్లా. అబ్బా, ఎంత చక్కని పేరు. తలుపు వేసుకుని కళ్ళు మూసుకున్నాను. మోహిని, నిజంగా మోహినే. ఆ లావణ్యం వర్ణించతరమా? లతలాంటి శరీరం, బంగారపు వన్నె రంగు, మీనాల వంటి కళ్ళు, అన్నింటికంటే అందమైన చిరునవ్వు. అలా ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయాను. మర్నాడు బట్టలు ఉతుక్కొని చేత్తోనే ఇస్త్రీలా ఒత్తి వేసుకుని శ్రీవిల్లా చేరుకున్నాను. అధునాతనమైన మేడ, చుట్టూ పూదోట.